Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు కావాల్సింది నీకు అందజేసే సమయం వచ్చింది అని చెప్పాను కదా. ఇక నువ్వు దిగులు పడేది ఎందుకు? బాబా అని వేడుకున్నావు, తప్పకుండా నేను నీకు సాయం చేస్తానని నీకు తెలుసు. అయినా మనసులో ఏదో ఒక అనుమానమైన దిగులు, ఆ దిగులుతో నువ్వు చేయాలనుకున్న పని చేయలేకపోతున్నావు. బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ప్రతి ఒక్క క్షణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు నీవు కోరుకున్న కోరిక తీరడా తీరలేదు అనడానికి ఒక కారణం చెప్పనా? నువ్వు దానిని జాగ్రత్తగా చెయ్యాలి, జాగ్రత్తగా దాన్ని చేసి నేను దక్కించుకోవాలి అని ఆరాటంలో ఒక్క క్షణం నువ్వు మిస్ అయిపోతున్నావమ్మా. ఆ క్షణం మిస్ అయిన దగ్గరే అదృష్టం అనేది వదిలేస్తున్నావు. కాబట్టి నువ్వు ఎక్కడ వదిలేస్తున్నదే అనేది నేను చెబుతాను. ఈరోజు ఈ యొక్క ముఖ్య విషయం నువ్వు తెలుసుకుని ఇక దేనిని కూడా చేజార్చుకోకూడదు అనేదే నా ఉద్దేశం. ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ మాట విన్నావంటే నీకు ఇంకా ఏది చేజారనే చేజారదు. తప్పకుండా నువ్వు దాన్ని అందిపెట్టుకోగల సామర్థ్యం నీకు వస్తుంది. అది ఏంటో తెలుసా? ఒక చిన్న కథ రూపంలో చెబుతాను విను. ఒక రాజు ఉంటాడండి. ఒక రాజ్యంలో ఒక రాజు తన పెరట్లో ఒక మంచి మామిడి పండ్ల చెట్టు, మంచి బంగినపల్లి మామిడి చెట్టు అనేది వేసుకుని ఉంటాడు. ఆ మామిడి చెట్టు నిండా మంచి పండ్లు, తీయటి కమ్మనైన పండ్లు అనేవి ఉంటాయి. ఒకరోజు ఒక కోతి వచ్చి ఆ యొక్క మామిడి పండ్లన్నీ కోసి సగం తిని సగం కింద పడేసి చెట్టు మొత్తం ఊపేసి మొత్తం పాడు చేసేస్తుంది. ఇది తెల్లవారి ఆశగా వచ్చిన రాజు ఆ మామిడి పండ్లన్నీ నాశనం అయిపోయినాయి చూసి భలే కోపం వచ్చేస్తుంది. ఎలాగైనా సరే ఈ కోతిని పట్టుకొని బంధించాలి, దానికి తగిన శిక్ష వెయ్యాలి అని చెప్పి ఒక శిక్ష అనేది అమలుపరుస్తాడు. ఏంటి అంటే ఆ కోతిని పట్టుకొచ్చేసి ఆ కోతిని పట్టుకొచ్చి ఆ కోతికి ఉరిశిక్ష వేయాలి అని చెప్పి రాజు ఆ ఒక నిర్ణయం అనేది తీసుకుంటాడన్నమాట. కానీ వా మంత్రి లేచి, రాజా, కోతి లక్షణం ఏంటి? మిగతావన్నీ పాడు చేయటమే. కానీ మీరు ఆ కోతికి ఇంత పెద్ద శిక్ష అనేది వేయటం చాలా దారుణం. చెట్లైన తర్వాత పండ్లు రావటం ఎంత సహజమో, పండ్లు ఉన్న చోట కోతి రావడం, కోతి వచ్చి తినడం, వాటిని నాశనం చేయడం అంతే సహజం. కాబట్టి ఉరిశిక్ష అనేది చాలా పెద్ద శిక్షగా నేను భావిస్తున్నాను. ఈ విషయం తెలిసి మిగతా రాజులు కూడా మనల్ని దుమ్మెత్తు పోసే దుమ్మెత్తు పోసే అవకాశం ఉంది. కాబట్టి ఈ శిక్ష అనేది వద్దు రాజా అని చెప్పి మంత్రి సలహా ఇస్తాడు. రాజు ఆలోచించి మంత్రి చెప్పింది కూడా నిజమేలే అనుకొని, సరే ఈ ఈ శిక్ష అనేది రద్దు చేస్తున్నాను.
అది ఏంటి అంటే ఒక పెద్ద గ్రౌండు, పెద్ద గ్రౌండ్ అంటే పెద్ద గ్రౌండ్. ఆ పెద్ద గ్రౌండ్ చుట్టూరు కాంపౌండ్ వాల్ అనేది కట్టేసి ఉంటుంది. అందులో ఎత్తుకుపోయేసి ఆ కోతిని వదిలేస్తారు. మొత్తం చీకటి, కళ్ళు కనిపించవు. ఆ ప్రహరీకి మూడు దారులు అనేది ఉంటాయి. అది ఎత్తైందనమాట. కోతి ఎక్కేయచ్చు అనుకుంటారు, చాలా ఎత్తైన ఒక గోడ, ఎత్త ఎక్కలేని అంత గోడ అన్నమాట అది. దానికి చుట్టూరు మూడు దారులు ఉంటాయి తలుపు. ఆ మూడు దారుల కాడికి వెళ్ళి తలుపు నెట్టిందంటే తలుపు ఓపెన్ అయిపోద్ది, బయటికి వెళ్ళిపోవచ్చు. బయటికి వెళ్ళిపోయి అది పారిపోయి తన ప్రాణాలు రక్షించుకునేది దాని చేతుల్లోనే ఉంది. ఒకవేళ వెళ్ళలేక అలాగే ఉండిపోయిందా ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది. ఎందువల్లంటే నేను శిక్ష వేసింది వేసిందే, రాత్రి వరకు దానికి గడివిస్తున్నాను, అది తప్పించుకున్నదా దాని లక్కు, తప్పించుకొని వెళ్ళిపోని, ఏం చేసేది లేదు. అలా కాకుండా తప్పించుకొని వెళ్లకుండా ఆ కాంపౌండ్ వాళ్ళ మధ్యలోనే ఉండిపోయిందో తప్పకుండా దానికి ఉరిశిక్ష ఖాయమని రాజు కరాఖండిగా తీర్పు అనేది ఇస్తాడు. ఇక మంత్రి ఏం చేస్తాడంటే, సరేలే ఎలాగైనా కోతి తప్పించుకుంటుంది, అందులో మూడు దారులు ఉన్నాయి కదా, తప్పకుండా తప్పించుకుంటుందిలే అని చెప్పి ధైర్యంగా పెద్ద కాంపౌండ్ వాళ్ళు, అది నిజంగా చెప్తున్నాను కదా చాలా ఎత్తు అన్నమాట, కోతి ఎక్కలేనంత ఎత్తు ఆ కాంపౌండ్ వాళ్ళు, చుట్టూ చీకటి, ఏం కనిపించదు. అంటే కళ్ళు మూసుకొని మనం నడిస్తే ఎలా ఉంటుందో కోతి పరిస్థితి కూడా అలే అలాగే అంటే అనమాట. ఇప్పుడు రాత్రంతా కోతి ఏం చేస్తుందంటే ఆ యొక్క గోడను పట్టుకొని నడుస్తూ ఉండాలి. ఎక్కడ తలుపు వచ్చింది అంటే అక్కడ అది అక్కడ తలుపు వచ్చిందో అక్కడ నెట్టింది అంటే అది బయటికి వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా తప్పించుకోవచ్చు. కానీ ఏం జరుగుతుందంటే అది ప్రయత్నిస్తూ ఉంది, మొత్తం చీకటి, పాపం గోడ మొత్తం ప్రయత్నించి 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 తెల్లారిపోయింది. మొత్తానికి అదే తప్పించుకోలేకపోయింది, అలాగే ఉండిపోయింది. ఇంకా దానికి ఉరిశిక్ష ఖాయం. అక్కడ చేసిన పొరపాటు ఏంటి? మూడు దారులున్నాయి, రాత్రంతా ఎంతో సమయం ఉంది, ఖచ్చితంగా తప్పించుకోవచ్చు కదా అని అందరికీ ఒక అనుమానం ఉంటుంది, అవును కదండి. కానీ అక్కడ కోతి చేసిన తప్పు ఏంటి అంటే గోడను పట్టుకొని నడుస్తూ ఉంది. ఎక్కడ ఇంకా తలుపు వస్తుందో అక్కడ దానికి చేతులు నొప్పులు పుట్టి అబ్బా చేతులు నొప్పి అని విదిలించుకొని ఆ తలుపు వదిలి మళ్ళీ గోడను తాక్కుంటూ పాక్కుంటూ వెళ్తుంది. ఇలా మూడు దారులు అనేవి ఉంటాయి కదా, ఆ మూడు దారుల దగ్గర చేసిన పని అదే. కరెక్ట్గా అదృష్టం ఎక్కడొస్తుందో అక్కడ తెరవలేకపోయింది. అక్కడ దానికి చేయి నొప్పి వచ్చి చేతులు సరిచేసుకొని మళ్ళీ గోడ గోడను పట్టుకొని వెళ్తూ ఉంది. అలా మూడు దారులు రాత్రి ఎంతసేపు అయినా అది పట్టుకోలేకపోయింది అనమాట. కాబట్టి అదృష్టం అనేది ఒక్కసారే వస్తుంది. ఆ అదృష్టాన్ని మనం ప్రయత్నంతో అలసిపోకుండా చేజార్చుకోకుండా ఆ అదృష్టాన్ని పట్టుకోవటమే నీ లక్ష్యం. నేను నువ్వు కోరుకున్నట్టుగా నీకు తప్పకుండా అదృష్టాన్ని అందజేస్తూ ఉంటాను. కానీ నువ్వు చేతులు నొప్పి పుట్టాయనో, ఆ సమయానికి నీకు ఏ యొక్క బుద్ధి మందగించో చేతులు చాచకుండా వదిలేసావంటే ఆ అదృష్టం చేజారిపోయినట్టే కదా బిడ్డ. నీ జీవితంలో నువ్వు చేసే పొరపాటు కూడా అదే. నువ్వు చేసే పొరపాటుల్లో ముఖ్యమైనది ఇదే. జాగ్రత్తగా కాచుకొని ఉండి ఉండి కరెక్ట్గా అదృష్టం అనేది నీ చెయ్యి చెయ్యికి అందబోయే సమయానికి వదిలేస్తున్నావు తల్లి. అవును, ఎంతగానో కష్టపడి ప్రయత్నిస్తున్నావు, ఎంతగానో శ్రమిస్తున్నావు, ఒప్పుకుంటాను. కానీ నువ్వు కావాల్సింది అందుకోలేకపోవటానికి సరైన సమయానికి నువ్వు ఆ ఫలితాన్ని చేపట్టలేకపోతున్నావంటే నీకు అదృష్టం కలిసి రావటం లేదు. కాబట్టి నీది నేను చెప్పే విషయం ఒక్కటే బిడ్డ, నీకు నీకు రావాల్సిన అదృష్టం వచ్చేంత వరకు కష్టపడు, చేతుల్ని వదలొద్దు, పట్టుకునే ఉండు. తప్పకుండా ఒక సమయంలో చేతిలో పడుతుంది. ఆ సమయం అనేది అదృష్ట సమయం అని నీకు తెలుసు కదా. అలాంటి సమయాన్ని వదులుకోవద్దు. నువ్వు చేస్తున్న ఒక చిన్న అలక్ష్యం, చిన్న యామరపాటు, చిన్న సోమరిపోతుతనం నీ అదృష్టాన్ని చారవిడుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి నీ అదృష్టాన్ని అందుకో. నువ్వు కష్టపడేదానికి ఫలితం వచ్చేంత వరకు కృషి చేస్తూ ఉండు, జాగ్రత్తగా ఉండు, గమనంగా ఉండు. అప్పుడే నీకు రావాల్సిన యోగం నీకు వస్తుంది. అర్థమైంది కదా? ఇక నీ జీవితంలో రాదు అన్నది కూడా వచ్చే వచ్చే ఒక మార్గం నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి నీ ప్రయత్నం అనేది విరమించుకోకుండా ప్రయత్నిస్తూనే ఉండు. కష్టపడి ప్రయత్నించి మంచే తలుచుకున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. ఈ సాయిని నమ్ముకున్న నా బిడ్డవైన నీకు తప్పకుండా మంచి చేయకుండా ఉంటానా చెప్పు. తప్పకుండా నీ ప్రయత్నానికి ఫలితం అందాలని ఈ సాయి నీ వెంటే ఉంటాను. ఈ బాబా నీ వెంట ఉన్నాక నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.